అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి కర్ణాటక స్పెషల్ రెసిపీకి మసాలా పౌడర్ ఎలా తయారు చేయాలో మీకు తెలియజేస్తాను. అది చాలా రుచికరంగా ఉంటుందండి. రెస్టారెంట్ స్టైల్లో చేసేసుకోవచ్చు మనం ఆ రెసిపీని. దానికోసం ముందుగా ఒక బౌలు కందిపప్పు తీసుకున్నానండి. ఇది లైట్గా అంటే మంచిగా కమ్మటి వాసన వచ్చే వరకు లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి. వేయించుకొని ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఎంత క్వాంటిటీ అయితే కందిపప్పును తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో శనగపప్పు, పచ్చి శనగపప్పు ఇది కూడా సేమ్ తీసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యే ముందర ఏదైనా మీడియం టు లో ఫ్లేమ్లోనే చేసుకోండి, అప్పుడైతేనే మాడిపోదు అనమాట. కలుపుతూ ఉండాలి. ఇది మగ్గి ఫ్రై అయ్యే ముందర కొన్ని ఎండుమిర్చి, ఒక 5-6 ఎండుమిర్చి తీసుకోవాలండి. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ మనం కందిపప్పు ఒక ప్లేట్లో తీసుకున్నాం కదా, ఇవి కూడా అందులో వేసేసుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇది మనం జార్లోకి వేసేసుకునేటప్పుడు అలాగే ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా పొడి చేసుకోవాలండి. ఇది మనకు ఇడ్లీ పైన కానీ, దోశ చేసేటప్పుడు దానిపైన కానీ, అలాగే బిస్బిల్లాబాత్ పౌడర్ అనమాట. కర్ణాటక స్పెషల్ రెసిపీ బిస్బిల్లాబాత్. దాంట్లో ఈ మసాలా వేసుకోవాలండి. ఇది ఒక్కటే కాదు, ఇంకా కొంచెం యాడ్ చేయాలన్నమాట, అవి కూడా తెలియజేస్తాను. ఇది ఇలా బౌల్లో పెట్టేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఏ మెజర్ సేమ్ అండి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు, అలాగే కొన్ని ఎక్కువ అనమాట ధనియాలు. ఇవన్నీ తీసుకొని ఇవి కొంచెం సేపటి వెంటనే వేగిపోతాయండి. లాస్ట్లో జీలకర్ర వేసేసుకున్న తర్వాత వెంటనే దించేసుకోవాలి. ఇది కూడా చల్లారిన తర్వాత పౌడర్ చేసుకున్నాం అనుకోండి, ఇది మనకు సాంబార్లోకైనా, మనకు బిర్యానీలోకైనా, పులావ్లోకైనా, రకరకాల ఫ్రైడ్ రైస్లలోకైనా ఈ మసాలా చాలా బాగుంటుందండి. మనం ఏ మసాలాలైనా మనం మాల్స్లో కానీ సూపర్ మార్కెట్లో కొనకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకోండి, మనీ సేవ్ అవుతుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుంది కదా. చెప్పండి మీరే. ఇలా తయారు చేసేసి పెట్టేసుకోండి, బిసిబిల్లాబాద్ సూపర్గా వస్తుందండి. ఆ రెసిపీ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ పొడులు కూడా మీరు తయారు చేసి పెట్టుకొని ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దాండి. Okay, bye bye.